Fibroid గడ్డలు ఉంటే Pregnancy వస్తుందా? సో Fibroid ఉన్నప్పుడు పీరియడ్ ప్రాబ్లమ్సే కాకుండా సంతానం కలగటానికి ఏమైనా ఇబ్బందులు ఏర్పడతాయా? ఈరోజు ఈ వీడియో ద్వారా నేను Fibroid గడ్డలు ఉంటే దానికి ఎటువంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటే, ఎటువంటి లక్షణాలు ఉండొచ్చు, మీరు ఎప్పుడు వైద్యుల్ని సంప్రదించాలి, ముఖ్యంగా మనకి ఈ Fibroid యొక్క లైవ్ డెమాన్స్ట్రేషన్ ఎట్లా ఉండొచ్చు ఈ Fibroid గడ్డలు అనేవి కూడా నేను మీకు లైవ్లో చూపిస్తాను. ఈ వీడియో మీకు ఎవరికైనా ఫైబ్రాయిడ్స్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారా, లేదా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఫైబ్రాయిడ్స్ ప్రాబ్లం ఉందా, ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. సో ఇటువంటి వాళ్ళకి వీడియో నుంచి మంచి ఇన్ఫర్మేషన్ రావటానికి అవకాశం ఉంటుంది. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ముందుగా ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటి? Fibroid గడ్డలు గర్భసంచి యొక్క కండ మజిల్ ఏదైతే ఉంటుందో ఆ మజిల్లో ఉండే చిన్న సెల్ నుంచి మనకి గడ్డలాగా తయారవుతుంది. ఆ సెల్ కొంచెం ఎక్కువగా మల్టిప్లై ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. గర్భసంచి యొక్క ఎదుగుదల అనేది మనకి ఈస్ట్రోజన్ హార్మోన్ వల్ల వస్తూ ఉంటుంది. ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్సెస్గా తయారైనప్పుడు, అధిక మోతాదులో వచ్చినప్పుడు అది కొన్ని కొన్ని సెల్స్ సడన్గా రెస్పాండ్ అయ్యి అవి Fibroid గడ్డల కింద తయారయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే ఎవరికి ఫైబ్రాయిడ్స్ ఉంటాయి? ఎక్కువగా వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, ఎందుకంటే కొవ్వు ఫ్యాట్ ఏదైతే ఉందో ఫ్యాట్ నుంచి ఈస్ట్రోజన్ కన్వర్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఈస్ట్రోజన్ హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్ ఉన్నప్పుడు ఆ ఈస్ట్రోజన్ లెవెల్స్ బాడీలో ఎక్కువగా కనపడిన వాళ్ళలో మనకి ఫైబ్రాయిడ్స్ చూస్తూ ఉంటాం. గర్భసంచి దాని పని ఏంటి, దాని ప్రొడక్ట్, దాని యూజ్ ఏంటి అనేది చూసుకుంటే ప్రెగ్నెన్సీ. సో అది ఒక ప్రెగ్నెన్సీ, ఒక బేబీ మోయటానికి మీలో ఆ ఆర్గన్ అనేది తయారయ్యి ఉంటుంది. సో గర్భసంచి ఒక బేబీ రావటం కోసం వెయిట్ చేస్తూ ఉండి మీ బాడీ ఈ హార్మోన్స్ అన్నిటి ద్వారా ఆ గర్భసంచిని రెడీగా పెడుతుంది అనమాట, ఒక బేబీ వచ్చి అక్కడ అటాచ్ అవ్వటానికి. సో ఆ ప్రాసెస్లో ఎక్కువ కాలం అయిందనుకోండి, అంటే మనకి ఎక్కువ రోజుల నుంచి ప్రెగ్నెన్సీ రావట్లేదు, మ్యారేజ్ అయ్యి 10 years, 12 years, 15 years అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు. ఇటువంటి వాళ్ళలో, పిల్లలు కలగటానికి ఇబ్బంది ఉన్న వాళ్ళల్లో, ఎక్కువగా వెయిట్ ఉన్న వాళ్ళలో మనం ఈ Fibroid గడ్డలు చూస్తూ ఉంటాం. ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా ఆరోగ్యకరంగా ఉన్న వాళ్ళల్లో కూడా మనకి కొన్ని రకాల ఎన్విరాన్మెంటల్ టాక్సిన్స్ వీటి వలన కూడా Fibroid గడ్డలు తయారవుతూ ఉంటాయి. వీటి యొక్క లక్షణాలు, Fibroid గడ్డలు ఉన్న ప్రతి ఒక్కరికి ప్రెగ్నెన్సీ రావటానికి ఇబ్బంది అవుతుంది అనేది ఏమీ లేదు. చాలామంది మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్, నేను ఒక 5-6 ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళల్లో కూడా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చి సిజేరియన్ చేసినప్పుడు బేబీ డెలివరీ దగ్గర ఇంతింత పెద్ద పెద్ద Fibroid గడ్డలు ఉన్న వాళ్ళని కూడా మనం చూడటం జరిగింది నేను. అయితే కొన్ని ఫైబ్రాయిడ్స్ అవి ఉండే ప్లేస్ని బట్టి ప్రెగ్నెన్సీస్ రావటానికి ఆటంకాలు ఏర్పడవచ్చు. కొన్ని ఫైబ్రాయిడ్స్ అవి చాలా పెద్దగా ఉన్నప్పుడు, అంటే చాలామంది ఇంకా పిల్లలు కాలేదు, ప్రెగ్నెన్సీ రావాలి, పెళ్ళి కాలేదు, ఇప్పుడే మనం ఏమన్నా ఆపరేషన్ చేయించుకున్నా ఏమన్నా ట్రీట్మెంట్ తీసుకున్నా తర్వాత మనకి ఇబ్బంది అవుతుందేమో, ఇట్లా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు వీళ్ళకి ఆ ఫైబ్రాయిడ్ సైజు పెద్దగా పెరిగినప్పుడు ఎక్కువగా బ్లీడింగ్ అవటం, గడ్డలు గడ్డలు పడిపోతూ ఉంటారు, రక్తహీనత రావటం, పెయిన్ రావటం, పొట్టలో విపరీతమైన నొప్పి, భార్యాభర్త కలిసినప్పుడు నొప్పి, పీరియడ్స్ ఎక్కువ రోజులు ఒక 8-10 డేస్ వరకు బ్లీడింగ్ అవుతూ ఉండటం, ఇటువంటి లక్షణాలతో ముందుగా మనకి బయటపడుతూ ఉంటాయి. కొంతమందికి చాలా పెద్ద గడ్డలు, బొడ్డు వరకు, హాఫ్ పొట్ట వరకు ఈ గడ్డలే ఉంటాయి అన్నమాట. ఏమీ సిమ్టమ్స్ ఉండవు, జస్ట్ బ్లడ్ తక్కువగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి అని వచ్చి చూపించుకుంటూ ఉంటారు. సో ఈరోజు నేను ఈ వీడియోలో మేము చేసిన ఒక ఫైబ్రాయిడ్ సర్జరీలో ఫైబ్రాయిడ్ గడ్డ దీనికి ఎలా ఉంది అనేది చూపిస్తాను. అయితే మెయిన్గా ప్రెగ్నెన్సీస్ రావటానికి ఇబ్బందులు ఏర్పడవచ్చు, మిస్క్యారేజెస్, అబార్షన్స్ అయ్యే రిస్క్ మనం చూస్తూ ఉంటాం. ఈ అమ్మాయికి మ్యారేజ్ అయ్యి ఒక 7 years అయింది. 2 సార్లు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయించుకున్నారు బయట. ఈ ట్రీట్మెంట్ చేయించుకుని ఎంబ్రియోస్ పెడుతున్నారు, అతుక్కోవట్లేదు. ఒకసారి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చి అబార్షన్ అయింది. పెయిన్ విపరీతంగా లోపొత్తి కడుపులో నొప్పి ఉంటుంది, యూరిన్ పాస్ చేసేటప్పుడు కూడా కొద్దిగా ఇబ్బందులు ఉంటున్నాయి అని చెప్పి వచ్చారు. స్కాన్ చేసి చూస్తే ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నాయి. సో ఒకే ఒక ఫైబ్రాయిడ్ గడ్డ ఒక 5 నుంచి 8 సెంటీమీటర్ల సైజులో ఉంది. ఈ ఫైబ్రాయిడ్ గడ్డల వల్ల ఇవి మనం ఉండే ప్రదేశాన్ని బట్టి ప్రెగ్నెన్సీ రావటానికి కానీ ఇబ్బందులు కానీ పీరియడ్స్ ప్రాబ్లం కానీ ఉంటాయి అనుకుంటాం కదా. జనరల్గా ఫైబ్రాయిడ్ గడ్డలు లోపల ఉంటే సబ్మ్యూకస్, కండలో ఉంటే ఇంట్రామ్యూరల్, బయటకు ఉంటే సబ్సీరోజల్ అని చెప్తుంటాం. సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్స్ చాలా వరకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ప్రెగ్నెన్సీస్ కూడా ఏమీ అడ్డం రావు. దీనికి సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్ ఉంది, అయినా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు. సో ఇట్లా ఎందుకు దీనికి రావట్లేదు, ఇన్నిసార్లు ట్రై చేసినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు కదా, బహుశా ఈ ఫైబ్రాయిడ్ గడ్డ అడ్డం వస్తుందేమో ప్రెగ్నెన్సీకి అని సర్జరీకి ప్లాన్ చేసాం. సర్జరీకి ప్లాన్ చేసినప్పుడు చూస్తే ఈ ఫైబ్రాయిడ్ గడ్డ రెండింతలు దాని మీద అదే మెలికలు పడిపోయి ఉంది. సో దానికి వచ్చే రక్త ప్రసరణ పూర్తిగా వెళ్ళకపోయేసరికి అక్కడ ఒక రకమైన ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్, అన్నీ మన సెల్స్ అన్నీ అక్కడ వచ్చే బ్యాడ్ చేంజెస్, రక్త ప్రసరణ సరిగ్గా వెళ్ళకపోవటం వలన అక్కడ బిల్డప్ అయ్యే టాక్సిన్స్ని ఫైట్ చేయటానికి అక్కడ బాడీ యొక్క రోగనిరోధక శక్తి ఎక్కువ పనిచేస్తుంది. సో ఈ ప్రాసెస్ వలన ఆ ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ బేబీ అటాచ్ అవ్వటానికి కూడా తనకి ఇబ్బంది అయ్యేలాగా చేస్తున్నాయి అన్నమాట. సో ఈ రకంగా మెలికి పడిపోయి ఉన్న Fibroid గడ్డ చాలా రేర్. సో తనకి ఆ రకంగా ఉన్నప్పుడు దానికి మనం సర్జరీ చేసి రిమూవ్ చేసినాక now she is free and she can plan her pregnancy. So fibroid గడ్డలు ఉన్నప్పుడు మనకి మీకు డౌట్ ఉంది, ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, ఏమైనా లక్షణాలు అనిపిస్తున్నాయి, పీరియడ్స్ ప్రాబ్లం ఉంది, బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉంది, లేదా పీరియడ్స్ అప్పుడు పెయిన్ వస్తుంది, డాక్టర్ని సంప్రదించండి. ఒక సింపుల్ అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకుంటే మనకి ఫైబ్రాయిడ్స్ కనపడిపోతాయి. సో ఆ Fibroid ఉండే లొకేషన్ బట్టి, మీ డాక్టర్ చెప్పే అడ్వైస్ని బట్టి మెడికల్ మెథడ్స్ కానీ, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటానికి మెడిసిన్స్ కానీ, లేదా సర్జరీ, మయోమెక్టమీ. చిన్నగా Fibroid గడ్డలు ఉన్నప్పుడు మనకి సర్జరీ ఫాస్ట్గా అయిపోతుంది, గర్భసంచికి అయ్యే డ్యామేజ్ తక్కువగా ఉంటుంది. అదే పెద్ద గడ్డలు ఉన్నప్పుడు గర్భసంచిని మనం సేవ్ చేయగలుగుతామా లేదా, ఎంతవరకు సేవ్ చేయగలుగుతాము, చాలా ఎక్కువ అవర్స్, ఒక్కొక్కసారి 5 to 6 hours కూడా మాకు సర్జరీ పడుతూ ఉంటుంది. సో ఇట్లా మనం అర్లీ స్టేజ్లో మీరు డిటెక్ట్ అయినప్పుడు మీ గర్భసంచికి ఎక్కువ ప్రాబ్లం లేకుండా మనం ప్లాన్ చేసుకుని ఆ మయోమెక్టమీ అంటాం సర్జరీ, అర్లీగా ప్లాన్ చేసుకోవటం వలన ప్రెగ్నెన్సీస్ రావటానికి కూడా సక్సెస్ రేట్ బాగుంటుంది. మేము ఇప్పటి వరకు చేసిన చాలామందికి Fibroid మయోమెక్టమీస్ చేసిన వాళ్ళందరూ కూడా ఇంచుమించుగా ఆల్మోస్ట్ 100% వరకు సక్సెస్ అయ్యి ప్రెగ్నెన్సీస్ రావడం జరిగింది. సో ఫైబ్రాయిడ్కి ఏ గడ్డకి సర్జరీ కావాలి, దేనికి మెడికల్ ట్రీట్మెంట్ కావాలి, దేనికి ఫర్టిలిటీ ట్రీట్మెంట్ కావాలి అని మీరు కరెక్ట్ టైంకి కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కనుక అడ్వైస్ తీసుకోగలిగితే ఎక్కువ కాలం దాంతో బాధపడకుండా you can get through. And ఒకసారి సర్జరీ చేసి ప్రెగ్నెన్సీ వచ్చేసిన తర్వాత మళ్ళీ Fibroid గడ్డలు మీలో ఫార్మ్ అయ్యే ఛాన్సెస్ తగ్గించుకోవచ్చు. ఎందుకంటే దానికి గల కారణాలు ఏంటి మనం ఐడెంటిఫై చేస్తాము. మీరు ఎక్కువగా వెయిట్ ఉంటే వెయిట్ తగ్గుతారు, ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది, యూట్రస్లో ఛాన్సెస్ రావటం ఫైబ్రాయిడ్స్ తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. Hope you like this video, and if you want more such videos please do subscribe to my channel and share this video. మీలో ఎవరికైనా ఫైబ్రాయిడ్స్ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you very much for watching.